ఖమ్మం మిర్చి మార్కెట్లోకి భారీగా ఎర్ర బంగారం అండి. మిర్చి బస్తాలు ఏడబట్టినా కుప్పలు కుప్పలు తావు లేకుండా వస్తుంది. ఎక్కువ స్టాకు ఖమ్మం మిర్చి మార్కెట్కి వస్తుందని చెప్తా ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఖమ్మం వ్యవసాయ మార్కెట్ రెండో స్థానంలో ఉండగా మిర్చి విక్రయాల పరంగా అగ్రస్థానంలో ఉందట. అయితే వ్యాపారుల సిండికేట్తో రైతులైతే తీవ్ర నష్టాలను భరిస్తూ ఉన్నారు. ఖమ్మం మిర్చి యార్డుకు వేల సంఖ్యలో మిర్చి బస్తాలు విక్రయానికి వస్తూ ఉన్నాయి. ఖమ్మం జిల్లాకు సంబంధించిన రైతులే కాకుండా భద్రాద్రి, కొత్తగూడెం, వరంగల్లు, మహబూబాబాదు, కోదాడ, సూర్యాపేట, ఆంధ్రప్రదేశ్కి అయితే నందిగామ వంటి ప్రాంతాల నుండి కూడా మిర్చి మార్కెట్కి, ఖమ్మం మార్కెట్కి తరలింపబడుతున్నాయి. కానీ వ్యాపారులు జెండా పాటలో ఎక్కువ ధర చూపించి కొనుగోలు తక్కువ ధరలో చూస్తూ ఉన్నారు. గురువారం అయితే ఖమ్మం మిర్చి మార్కెట్కు సుమారు 35,000 బస్తాల మిర్చి వస్తే షరా మామూలుగానే వ్యాపారులు రైతులను దోచుకున్నారండి. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హెచ్చరించినప్పటికీ వ్యాపారులు తమ తీరు మార్చుకోలేకపోతూ ఉన్నారు. ఆయన నియోజకవర్గం కాబట్టి ఏమన్నా వాళ్ళు ధైర్యం చేస్తున్నారు ఏమో మరి, మా మంత్రి గారు మా జిల్లాలే అని చెప్పేసి. అయితే గురువారం జెండా పాట విక్రయించి 19,700 ధర నిర్ణయించబడింది. అయితే వ్యాపారులు 3-4 వేలు తగ్గించి కొనుగోలు చేయడం రైతుల కోసం భారీ నష్టాన్ని కలిగిస్తూ ఉంది. అయితే నాణ్యమైన మిర్చి కూడా కింటాకు 3,000 నుంచి 4,000కు తగ్గించి కొనుగోలు చేస్తూ ఉన్నారు. వ్యాపారులు ఎగుమతికి సంబంధించిన ఆర్డర్లు లేవని చెప్పి రైతులను మోసం చేస్తున్నారని చెప్పేసి ప్రశ్నిస్తున్నారండి. రైతులే నేరుగా ఫిర్యాదు చేస్తున్నా కూడా ఉపయోగం లేకుండా పోయింది. కమిషన్లు, మార్జిన్ల ద్వారా దళారులు కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నారంటున్నారు. రైతులు ఆరుగాలం పండించి ఉత్పత్తి చేసిన మిర్చికి తగిన ధరకు అమ్మలేక వ్యాపారులు తమకు వచ్చే కమిషన్లు, మార్జిన్ల ద్వారా కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నారు. ఇతర రాష్ట్రాల పెద్ద వ్యాపారస్తుల నుంచి ముందుగానే సొమ్ములు తీసుకుని స్థానిక మార్కెట్లో మిర్చిని కొనుగోలు చేసి ఇతర దేశాలకు ఎగుమతులు చేస్తూ వ్యాపారులు భారీగా లాభాలు పొందుతున్నారు. ప్రతి సంవత్సరం ఈ పరిస్థితి పునరావృతం అవుతానే ఉంది. రైతులు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావును జిల్లా కలెక్టర్ పర్యవేక్షణలో మార్కెట్లో జరుగుతున్న దోపిడీని ఆపాలని కోరుతా ఉన్నారు. చూద్దాం, ఇంక మీదటైనా మన మంత్రి గారు ఏమన్నా ఈ యొక్క దోపిడీకి అడ్డుకట్ట వేస్తారేమో మరి.